యాడికెళ్ళిపోయిందో ఆనాటి కాలము, మళ్ళా తిరిగొస్తుందా చూద్దామంటే, కల్లారా చూస్తామా బతికున్నట్టే, యాడికెళ్ళి ఆటి కాలము.
Welcome to First News for You channel. This is Satyaprasad. ఒక మాట మనిషి పైన ఎంత ప్రభావం చూపిస్తుందో, ఒక పాట మనిషి యొక్క మనసును కదిలిస్తుంది. అదేవిధంగా కోటి మెదడులను ఆలోచింపజేస్తుంది, కదిలిస్తుంది. ఎందుకని చెప్తున్నానంటే, పూర్వకాలంలో స్వాతంత్రానికి ముందు స్వాతంత్రం పోరాటంలో ప్రజలను చైతన్యపరచడానికి ఎన్నో చైతన్య గీతాలను పాడేవాళ్ళు. పాటల ద్వారానే ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేవారు. అలాంటి ప్రజా గాయకులు నేడు తెలంగాణలో మనం ఎక్కువగా చూస్తుంటాం. గద్దర్ లాంటి వాళ్ళు ప్రజా గాయకులుగా మిగిలిపోయారు. అదేవిధంగా ప్రస్తుతం మన చిత్తూరుకు సంబంధించి నాగరాజు అనే ప్రజా గాయకుడితో ఈరోజు ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
నాగరాజు గారు.
ప్రస్తుతం చిత్తూరు జిల్లాలో ప్రజా గాయకుడిగా మీరు ఎంతో పేరు పొందారు. మరి చిన్నతనంలో మీరు పాట పాడడానికి ఎవరు మీకు ఇన్స్పిరేషన్గా నిలిచారు? ప్రజా గాయకుడిగా మీరు రావాలి అన్న ఆలోచన మీకు ఏ విధంగా వచ్చింది?
ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను 7th class చదివేటప్పుడు మా చిన్నాన్నగారు ఇంటర్మీడియట్ బంగారపాలెం చదువుతా ఉన్నాడు. ఆయన మంచి మంచి పాటలంతా రాసి పేపర్లను అక్కడక్కడ పడేసి ఉండేవాడు. అందులో నేను ఆ పేపర్లు చూసి ఆ రేడియోలో వచ్చే పాటలు అవన్నీ కొన్ని ఉన్నాయి దాంట్లో. దాన్ని చూసి ఫస్ట్ ఫస్ట్ కమల్ హాసన్ గారు నటించినటువంటి వే వేల గోపెమ్మల మువ్వా గోపాలుడి మా ముద్దు గోవిందుడి, ఆ అన్నుల మిన్నుల కన్నుల విందుల వేణుయాడే మాది వెన్నెల దోశాడే, హాహ వే వేల గోపెమ్మల మువ్వా గోపాలుడి మా ముద్దు గోవిందుడి. ఆ సాంగ్ నేర్చుకున్నాను. ఆ స్కూల్లో టీచర్స్ పాడమన్నప్పుడు ఏదైనా పాటలు పాడండి అని కొంచెం లేదు టైంలో కోరుకునేప్పుడు పాడమంటే అప్పుడు కూడా తెలిసిన వాళ్ళు పాడి ఏ పాట ఇష్టం పాడేవాళ్ళు. అప్పుడు నా వాయిస్ నచ్చిన టీచర్స్ అందరూ కూడా అక్కడి నుంచి కొంచెం నన్ను ఎంకరేజ్ చేసి ఈ ఇండిపెండెన్స్ డే కానీ, రిపబ్లిక్ డే కానీ, అటువంటి ఫంక్షన్లు కానీ కూడా నన్ను టైటిల్ సాంగ్ పాడమని అక్కడే ప్రపోజల్ స్టార్ట్ అయింది నాకు అక్కడ. అప్పుడు మొత్తం మీద పాట నేర్చుకోవడానికి కారణం కూడా అమ్మగారు మెయిన్. ఎందుకంటే ఆయన మంచి సింగర్. ఒకసారి పాట వినిందంటే ఆటోమేటిక్గా రెండుసార్లు మూడుసార్లు వినిందంటే పూర్తిగా పాట పాడేస్తుంది. మంచి మంచి పాటలు, మంచి మెలోడీ సాంగ్స్, సబ్జెక్ట్ పరంగా కొన్ని సాంగ్స్ అన్ని కూడా. అంటే నేను చిన్నప్పుడు ఊయలలో ముంచేటప్పుడే నాకు కొన్ని పాటలు చెవులు బాగా ఇదైనట్టుంది. అందుకే నేను పాట నేర్చుకోవాలనిపించిందేమో. అదొక స్ఫూర్తి, దేవుడు ఇచ్చినటువంటి స్వరం నాకు దూరంగా మారింది. అక్కడే నేను పాట నేర్చుకోవడానికి స్టార్ట్ చేసింది కూడా స్కూల్ డేస్లోనే.
నాగరాజు గారు, ఇప్పటి వరకు మీరు ఎన్ని పాటలు పాడుంటారు, ఎన్ని ప్రోగ్రామ్స్ చేస్తుంటారు, ఎన్ని చైతన్య గీతాలతో మీరు ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చారు?
అయితే నేను ఈ పాటలు నేర్చుకున్న తర్వాత ఒక క్యాంప్ ప్రోగ్రామ్ ఒకటి జరిగింది గంగాధర దగ్గర కాసా రీసోర్స్ సెంటర్ అని. పెళ్ళైన కొత్త చిన్నపిల్లలు అక్కడికి ఆ సెంటర్ దగ్గరికి వస్తే ఆ సెంటర్లో డైరెక్ట్గా ఉన్నటువంటి వ్యక్తి, ఈ అబ్బాయి బాగానే పాడుతున్నాడు, మనకు ఉపయోగపడతాడు అనుకున్నాడేమో. నాగరాజు నువ్వు ఏం చేస్తుంటావు అంటే నేను ఖాళీగానే ఉన్నాను సార్, ఇదే నా వృత్తి, ప్రవృత్తి ఇదే. కాకపోతే మేకలు మేపుతున్నాను నేను. పెళ్ళైన కొత్తలో మేకలు మేపి దాన్ని అది వ్యాపారం చేసి నాకు తెలియకుండా ఇబ్బందులు పడి దాన్ని తక్కువ రేట్లకు కూడా అమ్మేసి అట్లా చేశాను. అది మా రాసి మోసపోయినాను బాగా. అక్కడి నుంచి పెళ్ళైన తర్వాత అతను చెప్పిన విషయం ఏమంటే, నువ్వు వచ్చే చిత్తూరుకి, నువ్వు గ్రామంలో విలేజ్లో ఉండొచ్చు కానీ సోర్సెస్ లేదు కాబట్టి నువ్వు వాడు ఏం చేసుకోలేవు, వచ్చి అని చెప్తే నేను పిల్లల్ని తీసుకుని భార్య పిల్లల్ని తీసుకుని టౌన్కి రావడం జరిగింది. వచ్చిన తర్వాత నేను కొద్ది కొద్దిగా ఈ ప్రభుత్వ అధికారులకు సంబంధించి చిన్న చిన్న ప్రోగ్రాంలు పార్టిసిపేట్ చేసినప్పుడు ఆ అధికారుల దృష్టిలో పడినాను. అప్పుడు పడినప్పుడు పీడీ గారు ముక్తేశ్వరరావు గారు, సత్యనారాయణమూర్తి గారు, కలెక్టర్ గారు వీళ్ళు మంచి అవకాశాలు కల్పించి నన్ను రీసోర్స్ పర్సన్ టీం కింద క్రియేట్ చేసి జిల్లా వ్యాప్తంగా ప్రతి 66 మండలాల్లో, అప్పుడు ఉమ్మడి కాదు మన చిత్తూరు జిల్లా మొత్తం టోటల్గా 66 మండలాల్లో కూడా ఎక్కువగా ప్రోగ్రామ్స్ చేశాను. కొన్ని వందల వేల ప్రోగ్రాంలు చేశాను, వేల కొద్ది పాటలు పాడాను. ఇక్కడి నుంచి కాకుండా నేను మన స్టేట్ లెవెల్, హైదరాబాద్ లెవెల్లో కూడా రాష్ట్ర స్థాయిలో కూడా మంచి గుర్తింపు వచ్చి మంచి అవార్డులు కూడా తీసుకురావడం జరిగింది. మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నాను. ముఖ్యంగా ఈ స్కీములు, ప్రభుత్వ పథకాల యొక్క ఆ విషయాలన్నీ కూడా మేము ఒక నాటక రూపంలో టీం బృందం ఉంటుంది మాకు, 7 మంది ఉంటామండి. 7, 8 మంది ఆ డప్పు అవన్నీ తీసుకెళ్ళి మొత్తం నాటికతో పాట, నాటిక, డ్యాన్స్ అంటే జనాలు చూసేదానికి వాళ్ళని కొంచెం ఇంట్రెస్ట్ కల్పించి అందరూ వీధిలో వచ్చి కూర్చొని, అంటే సాయంత్రం పూట నైట్ 7 గంటలకు అట్లా స్టార్ట్ చేస్తే అందరూ వచ్చి కూర్చుంటారు, చూస్తుంటారు. ఈ స్కీమ్ యొక్క విశేషాలు మేము అది ఏం స్కీమ్ ఫస్ట్ నుంచి స్టార్ట్ వరకు ఎంత వస్తుంది డబ్బులు, మీరు పని చేసుకుంటే ఎంత, ఉపాధి హామీ ఉదాహరణకు, అదేవిధంగా వ్యాధులపైన అవగాహన, పరిశుభ్రత పైన, పర్యావరణ కాలుష్యం పైన, ఈ తడి చెత్త పొడి చెత్త గురించి ఎన్నో రకాలుగా వ్యాధులకు సంబంధించి కానీ అన్నీ కూడా ఈ కళాజాత రూపంతో మేము తీసుకెళ్ళడం జరిగింది. నేను మా బృందం అంతా కూడా మన జిల్లానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వేలలో గుర్తించారు.
ప్రజా గాయకుడిగా మీరు ప్రజల్లోకి దూసుకెళ్తున్నారు. కానీ అంటే కళాకారుల యొక్క కష్టాలను ప్రభుత్వం ఏమన్నా గుర్తిస్తూ ఉందా? మీకు వారిచ్చే ధర గిట్టుబాటు అవుతా ఉందా? అదేవిధంగా ప్రభుత్వము కళాకారులకు ఏమాత్రం గుర్తింపు ఇస్తూ ఉంది?
అయితే జిల్లాల వారికి కొన్ని వేల మంది కళాకారులు ఉన్నారు. అయితే ప్రభుత్వ పరంగా అయితే మాకు ఏది ఎటువంటి ఆదాయం కానీ, ఒక నెల పెడితే జీతం రావడం కానీ, ఒక జాబ్ సెక్యూరిటీ కానీ ఏమీ లేదు. ఒకప్పట్లో ఫస్ట్ ఫస్ట్ మేము దీనికి ఎంటర్ అయినప్పుడు డిపార్ట్మెంట్ ఆఫ్ కల్చర్ ఒక కార్డు ఇచ్చారు మాకు. కల్చరల్ డిపార్ట్మెంట్ ఇచ్చి ఒక కార్డు ఇచ్చి దాంట్లో మీకు బస్సులో రాయితీ ఉంటుంది, రైల్లో రాయితీ ఉంటుంది ఏదో అన్నారు అప్పుడు. కానీ అసలు అది ఏమాత్రం కార్డు యూస్ కావాలా, దాన్ని ఏం కూడా మేము వాడేది కూడా లేదు ఆ కార్డు. ప్రభుత్వ రంగం మేము కోరేది ఏమంటే ప్రోత్సహించి తగిన గుర్తింపు కానీ ఇస్తే రాబోయే కాలంలో ఇట్లా కళలన్నీ కూడా ఉంటాయి, లేకపోతే అంతరించిపోతాయి నాకు తెలిసి. ఎందుకంటే దాని మీద మాకే ఇంట్రెస్ట్ తగ్గిపోయింది అనుకోండి, అయ్యో ఏంది ఈ రంగం ఎంచుకున్నామనే బాధ వచ్చిందంటే అటు కష్టపడి కూలి చేసుకోలేడు, ఇట్లా ఈ వ్యవహారాలకి రాలేడు. ఒక నాటక రంగం కావచ్చు, ఇంకొక రంగం కావచ్చు, దీనికి అలవాటు పడిన వ్యక్తి మళ్ళీ ఇంకొక రంగం దానికి పోయే ఛాన్సెస్ కూడా లేవు.
ప్రజాగీతాలను పాడుతూ ఆ జిల్లా వ్యాప్తంగా మీరు తిరుగుతూ ప్రజల్లో చైతన్యం తీసుకొస్తున్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను సైతం మీరు పాటల రూపంలో వారికి వినిపిస్తూ ఉన్నారు. కానీ మీకు మీ జీవనాధారంగా నిలిచిన ఈ పాట ద్వారా మీ జీవితానికి ప్రభుత్వం ఏం కల్పిస్తూ ఉంది? ప్రభుత్వాన్ని మీరు ఏమి డిమాండ్ చేస్తూ ఉన్నారు?
నా అనుభవంలో నేను ఎక్కువగా బాధపడేది ఏమంటే, మాకు గవర్నమెంట్ తరపున అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ కల్చర్ అని ఒక డిపార్ట్మెంట్ ఉంది. ఒక సెక్షన్ ఏముంది, దానికి ఒక మినిస్టర్ కూడా ఉన్నారు. మాకు రాకపోవడం ఒక బాధ అయితే, ఒకసారి అది ఇచ్చారు, ఒకే ఒకసారి ఇచ్చారు కార్డు. నాకు చిత్తూరుకు వచ్చిన కొత్తలో 2005లో అనుకుంటాను నేను, అప్పుడు ఎప్పుడు ఇచ్చారు కార్డు. అది దేనికి పనికి రాలేదు. మళ్ళీ కార్డులో దాని మీద ఆ కళాకారుల కార్డులు కానీ ఏమైనా ఇవ్వలేదు. ఇచ్చినా కూడా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఉమ్మడిగా ఆలోచించి ఇచ్చి దానికి సంబంధించినటువంటి కార్డుకు వాల్యుబుల్ కార్డు ఇస్తే రాయితీ కావచ్చు, లేదా మాకు జీవిత బీమాకు సంబంధించి అది కావచ్చు, ఫ్యామిలీ సంబంధించి బీమా కావచ్చు, దానికి ఒక మాకంటూ సపరేట్ ఒక నిధి, కళాకారులకంటూ ఒక బడ్జెట్ పెట్టి కళాకారులను ప్రోత్సహిస్తే కానీ మేము బాగుపడే ఇది మాకు ఎక్కువ లేదు. ఎందుకంటే మేము మొత్తం ఒక చోట ఉండే మనుషులు కాదు. మేము ఏ జిల్లాలో ఎక్కడ ప్రోగ్రామ్ వస్తుందో తెలియదు, ఏ ప్రాంతానికి పోవాల్సి వస్తుందో తెలియదు. అట్లా సంసార కళాకారులు కాబట్టి మేము మాకు అన్ని విధాలుగా వసతి, అంటే బస్సులో పోయినా కూడా రాయితీ ఇచ్చే, ట్రైన్కి పోయినా రాయితీ ఇచ్చే విధంగా కూడు గూడు గుడ్డ. కాబట్టి దాదాపు 20 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి వ్యక్తులకి పెన్షన్ ఇచ్చే ఏర్పాటు చేస్తే బాగుంటుంది. 20 సంవత్సరాల అనుభవం ఉండాలి. వాళ్ళు ఏ ఫీల్డ్ అయినా, ఏ కళాకారుడైనా అయితే కూడా 20 సంవత్సరాల అనుభవం. అట్లా కాకుండా 60 సంవత్సరాలకు, 50 సంవత్సరాలకు, 62 సంవత్సరాలకు పెన్షన్ ఇస్తే 5,000 6,000 రూపాయలు దాన్ని దేనికి పనికి రాకుండా పోతుంది. మాకు అసలు ఉపయోగకరం కూడా లేదు అది. కాబట్టి దయచేసి మినిమం మాకు 10,000 రూపాయలని ఇస్తే ఏదో కుటుంబం ఒక రకంగా ఉండడానికి వీలుంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు ఉమ్మడిగా కూడా మాకు కొంచెం న్యాయం చేస్తుందని ఆలోచిస్తున్నాం. ఈ విషయంలో ఈ ఇంటి స్థలాలు కావచ్చు, ఇల్లు అందరూ కూడా బాడుగల ఇళ్ళలో చాలా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి ఇంటి స్థలాలు మాకంటూ ఒకే చోట కళాకారులు ఉండే విధంగా ఇచ్చినా కూడా మేము హ్యాపీగా అందరూ కలిసిమెలిసి జీవించడానికి కూడా మాకు సంతోషంగా ఉండేదానికి కూడా ఆస్కారం. మా పిల్లలకి, కళాకారుల పిల్లలకి స్కూల్లో కానీ కాలేజీలో కానీ 25% రాయితీ కల్పిస్తే వాళ్ళకు ఆటోమేటిక్గా మా బాధలు వాళ్ళకి మేము ఇంట్లో ఉన్నా కూడా పిల్లల్ని చదివించాలా, బాగా ఒక స్థాయి తీసుకురావాలని, ఎందుకంటే కూడా రాయితీ కల్పించి స్కూల్లో కాలేజీలో కూడా అవకాశాలు కల్పిస్తారని ఆశిస్తున్నాం. ఇప్పుడు జిల్లా మనం విడిపోయాం కాబట్టి తిరుపతిలో ఉంది మహతి కళాక్షేత్రం ఉంది, అన్నమయ్య ప్రాజెక్టు ఉంది. అదేవిధంగా అక్కడ కళాకారులు కొంతమంది బతకడానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు చిత్తూరు జిల్లాలో ఇవన్నీ ఏమి లేవు. కానీ మ్యూజిక్ కాలేజ్ ఉంది తిరుపతిలో, అందులో ఎంతోమంది తబలా కావచ్చు, మృదంగం కావచ్చు, వయోలిన్ అన్ని రకాలైనటువంటి సబ్జెక్టులను నేర్పించి సర్టిఫికేట్ ఇస్తున్నారు అక్కడ. అదేవిధంగా మాకు కూడా ఇక్కడ చిత్తూరు జిల్లాలో ఒక సంగీత కళాశాల ఏర్పాటు చేసి తగిన గుర్తింపు పొందినటువంటి కళాకారులకు ఏ ఏ వృత్తి అయితే వాళ్ళకు ఉందో, ఏ ఏ దాంట్లో నైపుణ్యం ఉందో వాళ్ళకు శిక్షణ ఇప్పించి సర్టిఫికేట్ ఇచ్చి దాని మీద కూడా కొంచెం ఏదైనా లోన్స్ కానీ లేదా ఏదైనా వేరే విధంగా ఆదాయం వచ్చేటట్టు చూడాలని కూడా కోరుకుంటున్నాను. ఇకపోతే కళాక్షేత్రాలు ఇక్కడ ఈ మంచి కాణిపాకం ఉంది, మొగిలి ఉంది, ఇంకా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఆ విధంగా ఆ ప్రాజెక్ట్ లాగానే ఇక్కడ ఒక ప్రాజెక్ట్ పెట్టి మిగతా కళాకారులు అందరూ కూడా ఏ ఏ సంగీత కళాకారుడికి కూడా అవకాశం ఉందా అక్కడ మాకు అవకాశం ఇచ్చేది కోరుకుంటున్నాను.
మీరు పాడిన పాటల్లో బాగా మీకు నచ్చిన పాట, ప్రజలకు చేరువైన పాట ఏదైనా ఒకటి ఉంటే First News for You channel ప్రేక్షకుల కోసం పాడి వినిపించండి.
మా గురువు గారు కోతపల్లి రెడ్డప్ప గారు రాసినటువంటి పాట అది. యాడికెళ్ళిపోయిందో ఆనాటి కాలము, మళ్ళా తిరిగొస్తుందా చూద్దామంటే, కల్లారా చూస్తామా బతికున్న యాడికెళ్ళిపోయిందో ఆనాటి కాలము, పాదాలు తాకిన ఆనాటి వాగులేవి, మొరవలపై తాకిన ఆనాటి చెరువులేవి. ఏ తములే మాయనో బావులెండిపోయెనో, ఏ తములే మాయనో బావులెండిపోవెనో, ఎండమావిని చూసి దప్పి తీర్చుటాయనో. యాడికెళ్ళిపోయిందో ఆనాటి కాలము, మళ్ళా తిరిగొస్తుందా చూద్దామంటే, కల్లారా చూస్తామా బతికున్నట్టే. ఆకాశం తాకిన ఆ వృక్ష జాతులేవి, అడవులపై పొంగిన ఆనాటి మబ్బులేవి. ఆకాశం తాకిన ఆ వృక్ష జాతులేవి, అడవులపై వాలిన ఆ నల్ల మబ్బులేవి. పశువుల కసువే మాయే గొర్రె మేకలెటుబోయే, పశువుల కసువే మాయే గొర్రె మేకలెటుబోయే, పాడి పంటను మాట మనకింకా మరుగాయే. యాడికెళ్ళిపోయిందో ఆనాటి కాలము, మళ్ళా తిరిగొస్తుందా చూద్దామంటే, కల్లారా చూస్తామా బతికున్నట్టే. ఇళ్లను కట్టిన మనుషులు పల్లెలు తెలిపోతుంటే, అన్నం పెట్టిన రైతులు అప్పులకై సాస్తుంటే, పరివాహక ప్రాంతాలు బీడి బట్టి పోతుంటే, పరివాహక ప్రాంతాలు బీడు బట్టి పోతుంటే, రేపనేది ఉంటుందా ఇట్లే చూస్తూ ఉంటే, రేపనేది ఉంటుందా ఇట్లే చూస్తూ ఉంటే. యాడికెళ్ళిపోయిందో ఆనాటి కాలము, మళ్ళా తిరిగొస్తుందా చూద్దామంటే, కల్లారా చూస్తామా బతికున్నట్టే, కల్లారా చూస్తామా బతికున్నట్టే.
కళాకారులు వారి గళం విప్పి ప్రజల్లో చైతన్యం తీసుకొస్తూ ఎంతో ముందుకు వెళ్తుంటే కూడా, కానీ వారు మాత్రం ఇప్పటికీ కష్టాల్లోనే ఉన్నారు. ప్రభుత్వము వారిని ఆదరిస్తూ వారికి కావలసిన సౌకర్యాలను, అంటే పెన్షన్ కావచ్చు, ఇంటి స్థలాలు కావచ్చు, ఆ విధంగా వారికి కూడా సౌకర్యాలను కల్పిస్తూ వారిని ఆదరించాలని కోరుకుంటున్నారు.